హల్లెలూయా. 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 దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకొని ఈ పగటి కాలం అందు కొద్ది వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఈ రాత్రి కాలము ఆల్ నైట్ ప్రేయర్ ఉంది. Praise the lord. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. లైవ్లోకి వచ్చిన వాళ్ళకి, మీరు ఏ ప్రాంతాల నుంచి లైవ్లోకి వచ్చారో మీరు మెసేజ్ రూపంలో తెలియపరచండి. అలాగనే మీ ప్రార్థన అవసరతలు కూడా తెలియపరచాలని దేవుని ప్రేమను బట్టి మీకు ఈ మాట తెలియపరుస్తున్నాను. Praise the lord. మీ అందరికీ వందనాలు. మీ అందరినీ ఈ విధంగా నేను లైవ్లో కలుసుకోవడం చాలా సంతోషకరము. దేవునికి మహిమ. మహాపరిశుద్ధుడ, ఘనమైన తండ్రి, కృపగల దేవ, నీకు వందనములు, స్తోత్రాలయ్యా. ఈ పగటి కాలమందు దేవ కొద్ది మాటలు మాత్రం మాట్లాడండి. నేను మాట్లాడే దేవుడు జీవము గల దేవుడును. ఎప్పుడు ఏ విధంగా మీరు ఎవరితో ఎలా మాట్లాడతారో తెలియదు నాయన. నీ మాటలు జీవితాన్ని మార్చేయి, ప్రజలను ఆశీర్వదించేయి నీ మాటలు నాయన. వారి ప్రతి ఒక్క పరిస్థితిని మార్చేది అయ్యా, సర్వ సమృద్ధిని కూడా అనుగ్రహించే దేవుడు తండ్రి. నీ కృపచేతని నీ దీన దాసురాల్ని పరిశుద్ధాత్మ శక్తితో నింపి బలపరిచి నా నోట మీ మాటలుంచి మీరు వాడుకొని మహిమయు ఘనతయు ప్రభావములు మీరే పొందుకొనమని యేసు నామములో ఈ మనవులన్నీ కూడా అడిగి పొంది ఉన్నాను మా ప్రియమైన పరలోకపు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. బైబిల్ గ్రంథంలోంచి నూట ఇరవై ఒకటవ కీర్తన, నూట ఇరవై ఒకటవ కీర్తన బైబిల్ గ్రంథంలోంచి. దేవుని బిడ్డలారా, మీ దగ్గర బైబిల్ ఉంటే కనుక బైబిల్ గ్రంథాన్ని తెరచి కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన ఆ వాక్యాన్ని మీరు చదవాలని ఆశపడుతున్నాను. నేను చదువుతున్నాను ఇక్కడ. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును.
ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు, ఆయన నీ పాదము తొట్టిల్లనివ్వడు. నిన్ను కాపాడువాడు కునుకుడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనా నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనా నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. Praise lord. చూడండి, ఈ కీర్తన యాత్రా కీర్తన అండి. ఈ దేవుని వాక్యం చదువుతున్న నేనైనా వింటున్న మీరైనా అందరం కూడా యాత్రికులము, పరదేశులము, దేవుని మార్గములో నడుచుకునే వారము. Praise lord. ఈ కీర్తనలో కొండల తట్టు నా కనులు ఎత్తుచున్నాను. చూడండి, ఒక ఆయన ఏమన్నాడంట? కొండల తట్టు నా కనులు ఎత్తుచున్నానని. ఎటు తట్టు? కొండల తట్టు. కానీ కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును అంటున్నాడు భక్తుడు. నిజమే దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనకి కొన్ని పరిస్థితులు కలిగినప్పుడు కొండలు మనుషుల వైపు మనం ఏం చేస్తాము? కన్నులు ఎత్తుతూ ఉంటాము. వ్యక్తుల వైపు కన్నులు ఎత్తుతూ ఉంటాము. ఎవరి వల్ల సహాయం కలిగిద్దా, నా పరిస్థితులు మారాలంటే నేనేమి చెయ్యాలి, నాకు ఎక్కడి నుంచి సహాయం కలిగిద్ది అని చెప్పి ఏం చేస్తాం? కొన్నిసార్లు పరిస్థితులు అర్థం కానప్పుడు దేవుని బిడ్డలారా ఎక్కడెక్కడికో ఎక్కడికెక్కడికో వెళ్తావు. ఏ విధంగా నీకు మనశ్శాంతి లేనప్పుడు నా పరిస్థితులు ఏ విధంగా మారుతాయి అని కొన్నిసార్లు కృంగిపోతూ ఉంటారు. కొన్నిసార్లు ఏం చేయాలో తోసిన పరిస్థితిలో ఉంటారు దేవుని బిడ్డలారా. ఇక్కడ భక్తుడైతే అంటున్నాడు, కొండల తట్టు నా కన్నులెత్తిన నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చునంటే యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశాలు సృజించిన వాడు. Praise the lord. మనకి ఎవరి వల్ల సహాయము కలిగిందంటే యెహోవా వలనే, దేవుని వలనే ఒకరికి సహాయము కలిగిద్దండి. దేవుడు గనక ఒక వ్యక్తికి సహాయము చేయకపోతే సహాయము చేయువాడు సహాయాన్ని పొందుకునేవాడు కూడా పడిపోతారంటండి. నీకు ఎటు నుంచి సహాయం రావాలన్నా దేవుని వల్ల మాత్రమే సహాయం వచ్చింది. కానీ నీకు ఎటు నుంచి సహాయం అనేది నువ్వు అనుకున్న విధాన రాదు. కానీ మనం కొన్నిసార్లు ఎటువైపు చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును అంటే యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశం సృజించిన వాడండి. దేవుడు సామాన్యమైన దేవుడు కాదు. యేసుక్రీస్తు ప్రభు చాలా గొప్ప దేవుడు. ఆయన సమస్తాన్ని కలుగజేసిన దేవుడు. హల్లెలూయా. దేవునికి అసాధ్యం అంటూ ఏదీ లేదండి. కొన్నిసార్లు దేవుని మీద ఆధారపడకుండా మనుషుల వైపు పరిస్థితుల వైపు చూస్తాం. కానీ పరిస్థితుల్లో దేవుడు ఏం చేయబోతున్నాడో, దేవుడు ఏ విధంగా నీకు సహాయం చేయబోతున్నాడో చూసే ఆధ్యాత్మిక కన్నులు కొన్నిసార్లు నీకు ఆ ఆధ్యాత్మికంగా నువ్వు చూడలేవు. చూడక భౌతిక పరంగా మనుషుల వైపు చూస్తూ ఉంటావు. నీవు ఎప్పుడైతే దేవుని వైపు చూస్తావో భూమి ఆకాశాలు సృజించిన దేవుడు నీకు సహాయం చేయలేడా? దేవుడు తప్పక నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. ఆయన నీ పాదాన్ని తొట్టిల్లనివ్వడు. దేవుడు ఏం చేస్తాడంట? నీ పాదాన్ని తొట్టిల్లనివ్వడు. నువ్వెక్కడ కూడా తొట్టుపాటు పడకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. అలాగనే నిన్ను కాపాడే దేవుడు అంట కునుకడు, నిద్రపోడంట. మనమైనా కొన్నిసార్లు నిద్రపోతాం, కానీ ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకుడు, నిద్రపోడు. చూడండి, ఒక చంటి బిడ్డని తల్లి ఏం చేసింది? నిద్రపోద్దా ఆ బిడ్డను కాపాడటానికి? రాత్రిపూట ఆ చంటి బిడ్డకి దోమలు కొడతాయో ఏమవుతుందో అని చాలా జాగ్రత్తగా ఏమంటారు, కళ్ళు కాయలు చేసుకొని చూస్తున్నారు. నైట్ పూట నిద్రపోకుండా కూడా ఆ బిడ్డను కాపాడటానికి తల్లి ఎంతగానో మేలుకొని ఆ బిడ్డకి ఇసురుతా ఉంటది, గాలి ఉండదేమో దోమలు కొడతాయేమోనని. ఒక్కోసారి తల్లి కూడా ఆ ఇసిరి ఇసిరి నిద్రపోద్దండి. కానీ ఆ సమయంలో కాపాడేది ఎవరు? నిన్ను కాపాడేవాడు ఏం చేయడు? నిన్ను కాపాడువాడు కునుకుడు అండి. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. Praise the lord. నిన్ను కాపాడేది, నీకు సహాయం చేసేది ఎవరంటే దేవుడేనండి. దేవుడు సహాయం చేసినప్పుడు ఎటు నుంచి నీకు సహాయం వచ్చిందో తెలియదు. కాకపోతే దేవుని మాటని నువ్వు తీసుకోవాలండి. చూడండి, ఆ బైబిల్ గ్రంథంలోంచి దేవుడు ఏ విధంగా సహాయం చేయగలడు. చూడండి, ఒక మాట చూద్దాము. దేవుడు ఒకటో రాజుల గ్రంథములో పదిహేడో అధ్యాయంలో చూడండి, దేవుని వాక్యము. అంతటా గిలాదు కాపరస్తుల సంబంధియగు తిష్బీయుడైన ఏలియా అహాబును వద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు నా మాట ప్రకారం గాక ఈ సంవత్సరంలో మంచైన వర్షమైన పడదని ప్రకటించాడు ఏలియా. ఎందుకు ఆ ప్రజలందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా ఉండి వారి పాపం చేసినప్పుడు ఏం చేశాడు చూడండి. తమ పూర్వీకులైన ఇశ్రాయేలు రాజులు అందరికంటే ఎక్కువగా పాపం చేసి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా కోపం పుట్టించారు. కాబట్టి అక్కడ మరి ఏలియా అంటాడు అనమాట, అహాబును వద్దకు వచ్చి ఎవరి సన్నిధి నేను నిలబడి ఉన్నాను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవంతోడు నా మాట ప్రకారం గాక ఈ సంవత్సరంలో మంచైన వర్షమైన పడదని ప్రకటించెను. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చటి నుంచి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. ఆ వాగు నీరు త్రాగు నీవు తాగుదువు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించుతునని అతనికి తెలియచేయగా, అతను పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానికి ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను. అక్కడికి కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసము, అస్తమయమందు రొట్టెను మాంసము అతని ఎదుగు తీసుకొని వచ్చుచుండెను. అతడు ఆ వాగునీరు త్రాగుచూ వచ్చిన కొంతకాలం అయిన తర్వాత దేశంలో వర్షం లేక నీరు ఎండిపోయిందంట. చూడండి దేవుని బిడ్డలారా, ఈ మాట ఎందుకు చదివించానంటే నేను, ప్రజలందరూ దేవునికి ఆయాసకరంగా పాపం చేసినప్పుడు అక్కడ ప్రవక్త ద్వారా మరి దేవుడు పలికించింది ఏంటంటే, ఈ సంవత్సరం మంచైనా వర్షమైన పడదని చెప్పాడు. చెప్పినప్పుడు ఏలియాతో దేవుడు ఒక మాట చెప్పాడు, నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, ఆడ దాగి ఉండు, దాగి ఉంటే అక్కడికి కాకోలకి నేను ఆజ్ఞాపించాను కాబట్టి అవి నీకు ఆహారం తీసుకొస్తాయి అన్నారు. ఈ మాట నమ్మకమైందేనా అండి? నమ్మగలుగుతామా మనము? దేవుడు తన వాక్యం ద్వారా నీతో గనక నమ్మశక్యంగా నా మాట మాట్లాడితే నమ్మగలుగుతామా? చూడండి, ఏలియా దేవుని మాటను నమ్మి కెరీతు వాగు దగ్గరికి వెళ్ళాడు. దేవుడు అన్నాడు, వాగు దగ్గర నువ్వు దాగి ఉండుము, కాకోలలకు నేను ఆజ్ఞాపించాను అన్నాడు.
ఎప్పుడైతే ఏలియా కెరీతు వాగు దగ్గర దాగి ఉన్నాడో చూడండి, ఉదయమందు అస్తమయమందు దేవుడు అన్న ప్రకారం ఏం చేశాడు? కాకులముల చేత ఆహారం పంపించాడండి. మనుషుల మీద ఆధారపడ్డాడా ఏలియా? అక్కడ దేవుని మాట ప్రకారం వెళ్ళినప్పుడు కూడా కొంతమంది దేవుని మాట ప్రకారమే బయలుదేరతారు, కానీ మళ్ళా ఏ కొదువో కొరతో కలిగినప్పుడు మనుషుల వైపు చూస్తారండి. ఏలియా చూడండి, అందరికీ కరువు వచ్చింది, కానీ అక్కడ ఏలియాతో దేవుని వాక్యమే మాట్లాడింది. దేవుని వాక్కు మాట్లాడితే నమ్మి ఏలియా కెరీతు వాగు దగ్గర దాగి ఉన్నాడండి. దాగి ఉండటమంటే కనపడుకొని ఉన్నాడండి. మనం ఏం చేస్తాం చెప్పండి? ఎవరైనా ఏదో సహాయం చేస్తానికి వస్తారు మనుషులు అనుకున్నప్పుడు వాళ్ళకి కనపడాలని మనం చూస్తాం. కానీ దేవుడు ఏలియాతో చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు కనపడద్దు, నిన్నే వెతుక్కుంటా కాకులు వస్తాయి, నీకు ఆహారం తీసుకొస్తాయి అంటే దేవుని మాటను ఎంతగానో నమ్మాడండి. నమ్మాడు కాబట్టి ఉదయమందు అస్తమయమందు దేవుడు ఏం చేశాడు? కాకుల చేత ఆహారం పంపించాడండి. కాకి మాట వింటదా అసలు? కాకి నడక ఇక్కడొక అడుగు అక్కడొక అడుగు. కాకి పిల్లల చేతుల్లో కూడా తీసుకుని వెళ్ళిపోద్దండి. కాకి స్వభావం ఏంటి? ఇచ్చే స్వభావం కాదండి, లాక్కునే స్వభావం. కాకి కలరు బాగుంటుందా? కాకి విధానం బాగోదు, దాని గొంతు బాగోదు, దాని విధానం బాగోదు. అయినప్పటికీ దేవుడు అటువంటి కాకి చేత కూడా దేవుని మాట వినునట్లుగా చేసి మరి ఏలియాకి ఆహారం పంపించాడండి దేవుడు. హల్లెలూయా. ఆ తర్వాత అక్కడ ఏమైపోయింది? కొంతకాలం అయిన తర్వాత అక్కడ వాగునీరు ఆ ఎండిపోయిందంట. వాగునీరు అంతా, ఎందుకంటే వర్షాలు లేవు కదా, ఆ నీరు ఎండిపోయిన తర్వాత దేవుడు మరలా మాట్లాడాడు. యెహోవా అతనికి ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతును ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఈ యొక్క విధవరాలికి నేను సెలవిచ్చితిని. అందుకు అతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచున్నదంట. ఏం చేస్తుంది విధవరాలు? భర్త లేనామా. భర్త లేనామ దైవజనుడిని పోషించగలిగిద్దండి. చాలా మంది సమృద్ధి ఉన్నోళ్ళు లేరా? కానీ చూడండి, దేవుడు ఎవరికి ఆజ్ఞాపించాడు? ఒక విధవరాలికి ఆజ్ఞాపించాడండి. దేవుని మాట మీద ఆధారపడిన ఏలియా కొరకు ఒక విధవరాలికి దేవుడు సెలవిచ్చాను, నేను వెళ్ళమన్నాడు. అప్పుడు ఆ విధవరాలు అప్పటికే ఆ ఊరి గవని వద్ద ఏం చేస్తుందామా? కట్టెలు ఏరుతుందంట.
లేచి సారెపతు పట్టణము గవిని యొద్దకు రాగా ఆ విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండ చూచి ఆమెను పిలిచి త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు తీసుకురమ్మని నాకు తీసుకురమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోతుండగా అతడు ఆమెను మరలా పిలిచి నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతితో తీసుకొని రమ్మంటున్నాడు. హల్లెలూయా. అయితే ఆమె అంటది, అందుకు ఆమె నీ దేవుడైన యెహోవా జీవంతుడయ్యా. చూడండి ఆమె ఏమంటుందో, నీ దేవుడైన యెహోవా జీవంతుడు, తొట్టిలో పట్టెడు పిండి బుడ్డిలో కొంచెము నూనెయో నా యొద్ద ఉన్నవే కానీ అప్పం ఒకటైనా లేదయ్యా. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకు సిద్ధము చేసుకొనవలనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చితినని చెప్పింది. చూడండి, ఆమె దేవుని మాట వింటుంది. ఇక్కడ ఏలియా కూడా దేవుని మాట విన్నాడు. ఆ తర్వాత ఆ దైవజనుడికి ఆమె మొదట అప్పం తీసుకొచ్చి ఇవ్వటం కానీ, ఆ తర్వాత కరువు కాల మూడున్నర సంవత్సరాలు ఆ తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదండి. చూడండి, ఇక్కడ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. విధవరాలికి దేవుని ఆజ్ఞ అంటే చూడండి, ఆమె దేవుని ఆజ్ఞను పాటిస్తుంది. అలాగనే ఏలియా కూడా దేవుని మాట మీద ఆధారపడ్డాడండి. అందుకని ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము అంటున్నాడు. ఇక్కడ బైబిల్ గ్రంథములో కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుంచి వచ్చినంటే భూమి ఆకాశాలు సృజించిన యెహోవా వలనే నాకు సహాయము కలుగును. Praise the lord. చూడండి, యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము, అక్కడ కూడా మాట రాసుకోండి దేవుని బిడ్డలారా. నలభై ఒకటో అధ్యాయము పదో వచనం మనం చదివినప్పుడు, బూది గంతం నుండి నేను పిలుచు పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకున్నవాడా, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షించక ఏర్పరచుకుంటున్నానియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము. ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ? భయపడకుము, దిగులు పడకుము, భయపడకుము, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడు నేనే. చూడండి, భక్తుడు ఏమంటున్నాడు? కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును అంటున్నాడు. చూడండి, ఏలియాకి సహాయం దేవుడు ఒక కాకి ద్వారా పంపించాడు, తన అవసరాలు తీర్చాడు. అలాగనే ఆ ఇక్కడ కూడా ఒక విధవరాల ద్వారా కూడా అక్కడ తీర్చాడు. చూడండి, దేవుడు ఏ విధంగా అయినా సహాయం చేయగలడండి. ఒక కుటుంబం ఉపవాసం నుండి ప్రార్థన చేసుకుంటున్నారంట. ఏమని? దేవా నీవు నాకు సహాయం చెయ్యి, నే మేము ఏ మనుషుల దగ్గరికి వెళ్ళమయ్యా. ఆయనకు ఆడపిల్లలే ఉంది, ఆ ఆడపిల్లలను పెట్టుకొని ఇంట్లో ఆ సేవకుడు ప్రార్థన చేసుకుంటున్నాడు. ఏమని? దేవా నీవు సహాయం చేస్తేనే తప్ప మేము ఎక్కడ కూడా అప్పు చేయమయ్యా, నీవే మాకు సహాయం చేయనాయనా అని ఏం చేస్తున్నారు? ప్రార్థన చేసుకుంటున్నారంటండి. హల్లెలూయా. ఏం చేసుకుంటున్నారు సేవకులు? ప్రార్థన చేసుకుంటున్నారు. రెండు దినాలు ఆహారం లేదు, అప్పటికి నీళ్లు తాగుతా అలాగనే వారు దేవుని సన్నిధిలో నీవు సహాయం చేస్తే తప్ప మేము ఎక్కడా కూడా ప్రభు అప్పు చేయము, మేము ఎవరి దగ్గరికి వెళ్ళమయ్యా, నీవే సహాయం చేయాలని చెప్పేసి ఏం చేశారంటే వాళ్ళు ఆ ఇంట్లో తలుపేసుకుని తమ బిడ్డ బిడ్డను పెట్టుకొని ఏం చేశారు? తమ పిల్లలను పెట్టుకొని ప్రార్థన చేసుకుంటున్నారు. ప్రార్థన చేసుకుంటా ఏడుస్తూ ఉంటే అక్కడ ఆ ఎదురుగుండి ఇంటోళ్ళు ఏమన్నారంటే, ఎప్పుడు చూసినా ఏడుస్తున్నారు, ఎందుకు మీరు ఏడుస్తున్నారు, ఎప్పుడు చూసినా ఆ తలుపులు వేసుకొని ఏడుస్తున్నారు అని చెప్పి అంటున్నాడు. అంటున్నప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, అయినప్పటికీ ఆ లోపల ఉండి ప్రభువా నీవే సహాయం చేయనాయనా అని కన్నీరు విడుస్తా ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తుంటే ఆ ఎదురింటి కాడ ఏమైందంటే ఒక కాకి ఒకటి అది ప్రాణం పోయే స్థితిలో ఉండి కొట్టుకుంటా ఉంది. ఆ ఎదురింటి కాడ ఆ తలుపు దగ్గర పడిపోయింది. వీళ్ళేమో లోపల ప్రార్థన చేసుకుంటా ఉన్నారు. కాకులన్నీ కూడా కాకా నరుస్తూ ఏం చేసినాయి, ఒక కాకి చనిపోతే చుట్టూరా చాలా కాకులుండి అన్ని కూడా అరుస్తా ఉన్నాయి. వాళ్ళు లోపల నుంచి బయటకు వచ్చి ఓ పక్కన ఆ గోల అయితే ఈ కాకి గోల అయింది మాకు ఇక్కడ అని చెప్పి చూశారుగా. ఆ కాకి ఏమైంది, తల బాగా ఇంతలో మెడకాయ వాసిపోయి ఆ కాకి ఇక ప్రాణం ఇక విడిచిపెట్టేటట్టుగా ప్రాణం కొట్టుకుంటుంది. అప్పుడు ఆ ఆ గోల చూసి ఈ గోల పాడుగాని అనుకుంటా ఒకసారిగా ఆ కాకి కాలు పట్టుకొని ఇసిరి ఆ ప్రార్థన చేసుకుంటున్న వాళ్ళ ఇంటి దగ్గరికి ఇసిరేశారంట. ఇసిరేసారుగా ఈ కాకులన్నీ కూడా మళ్ళా వీళ్ళింటి కాడికి వచ్చి కా కా అని అరుస్తున్నాయి. ఆ ఆ పాస్టర్ గారు ప్రార్థన చేసుకుంటూ బయటకు వచ్చి చూసి ఏంది కాకులు అరుస్తున్నాయని బయటకు వచ్చేసరికి అది ప్రాణం పోయింది ఆ కాకి. దాని గొంతు చాలా వాసిపోయి ఉంది. ఏందా అని చెప్పేసి వాడు లోపలికి తీసుకెళ్ళి ఆ కాకిని, చాలా కాకులు వచ్చినాయిగా, గబగబా కాకిని లోపలికి తీసుకెళ్ళి ఆ కాకి మెడకాయ కోసి చూస్తే ఏముంది, దానికి దాంట్లో ఒక ఒక మంచి బంగారపు హారాన్ని అది మింగిందంట. చూడండి, అది అమ్మితే ఎంతో డబ్బులు వచ్చినాయి అంట. దేవుడు ఏ విధంగా సహాయం చేస్తారంటే ఏ విధంగా అయినా సహాయం చేస్తారండి. చూడండి, ఇక్కడ దేవుడు ఆ, మనతో చెప్తున్న మాట, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుణ్ణై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అనే నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును అంటున్నాడు. దేవుడు నిన్ను ఆదుకుంటాను అంటున్నాడు. దేవుడు నీకు సహాయం చేస్తాను అంటున్నాడు. ఏలియా దేవుడు మాట్లాడితే నమ్మాడండి. ఈరోజు మనం కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడని నమ్మినప్పుడు ఆ నమ్మిన విశ్వాసంతో దేవుని కార్యాన్ని పొందుకుంటావు నీవు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ప్రార్థించేటప్పుడు దేవుడు ఏ విధంగా వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడా అని ఎరిగి ఆ వాక్యాన్ని తీసుకొని దేవుని వాక్యానుసారం జీవిస్తూ ఆ వాగ్దానాన్ని నమ్మినప్పుడు తప్పక దేవుని సహాయం మనకు వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆ మాట చదివి నేను ముగిస్తాను. నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా, నువ్వు లేక నేను బ్రతకలేనయ్యా, నీవు లేక నేను బ్రతకలేనయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నిన్నే నిన్నే నమ్ముకున్నానయ్యా, నన్ను నన్ను వీడిపోబోకయ్యా. చూడండి, నూట ఇరవై ఒకటో కీర్తన ఇందాక మనం చదువుకున్న మాట, మరలా ఆ మాట నేను చదువుతున్నాను. కొండల తట్టు నా కనులెత్తున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చినంటే యెహోవా వల్లనే నాకు సహాయం కలుగును. భూమి ఆకాశాలు సృజించిన యెహోవా వలనే మనకు సహాయం కలుగును. Praise the lord. ఈ మాటలు దేవుడు దీవించును గాక. పరిశుద్ధ ఘనమైన తండ్రి, ఈ లేఖన సత్యాన్ని ప్రతి హృదయంలో కూడా ప్రభువా ఈ వాక్యాన్ని నాయన నీరు కట్టి ఫలింపజేసి నిశ్చయముగా నేను నీకు సహాయం చేయవాడిని అన్నావు ప్రభువా. నీ వాగ్దానం నమ్మి స్వతంత్రించుకునే బిడ్డలుగా చేయి తండ్రి. కొండల తట్టు కాక, కొండలాంటి మనుషుల వైపు కాక అయ్యా సహాయం చేసే నీ వైపే మా కన్నులు ఎత్తేవారుగా, నీ కొరకే నీ సన్నిధిలో ప్రార్థించి నాయన సహాయం పొందుకునేవారుగా మమ్మల్ని ఆ విధంగా నిలబెట్టి ప్రతి ఒక్కరిని కూడా లైవ్లో చూస్తున్న బిడ్డలను కూడా ప్రభువా మనుషుల వైపు కాక జీవము గల దేవుడు అయిన నీ వైపు చూసేవారుగా ప్రతి ఒక్కరిని కూడా ఆ విధంగా విశ్వాసంలో స్థిరపరిచి నీ మాట నమ్మటానికి కృప దయచేయమని యేసు నామంలో ఈ మనవులన్నీ కూడా అడిగి పొంది ఉన్నాను మా ప్రియమైన పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the lord. మీ అందరికీ వందనాలు.